కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పి సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామనంటే ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తే అందరూ నవ్వారు. ఇది సాధ్యమా అన్నారు. సాధ్యాన్ని అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేసి కేవలం ఇరవై వేల కోట్లు కాదు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల వరకు ఇప్పటికీ వడ్డీ లేని రుణాల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. వచ్చిన దగ్గర నుంచి మనం మీ అందరి సమక్షంలో, ప్రతి శాసనసభ నియోజకవర్గ సమక్షంలో ఆయా శాసనసభ్యుల చేత మహిళలకి వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఆ వడ్డీ లేని రుణాలతో పాటు వాళ్ళ వ్యాపారాలకు కావాల్సిన అన్ని అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న మీరు చూశారు, ఆ రోజుల్లో బతుకమ్మ చీరలని నాణ్యత లేని చీరలు ఇస్తే ఆత్మగౌరవంతో బతకాల్సిన మహాలక్ష్ములాగా చూసుకోవాల్సిన మహిళలకి మనం ఇటువంటి చీరలు కాదు కావాల్సింది, ఆర్థిక భారం ఎక్కువైనప్పటికి కూడా మంచి చీరలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు, కేబినెట్ అందరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నాణ్యమైన చీరల్ని ఈరోజు రాష్ట్రంలో కోటి మంది మహిళలకి కోటి చీరలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్ళి లైన్లో నిలబడి ఎక్కడో తెచ్చుకునే కాదు, ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి సారె పెట్టినట్టుగా చీరలు ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఆత్మగౌరవంతో మహిళలు నిలబడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడతాం. మహిళలందరూ ఉచితంగా ఈరోజు రాష్ట్రంలో బస్సులో ప్రయాణం చేయటం కోసం కావాల్సిన ఏర్పాట్లు చేశాం. ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు దాదాపు యాభై ఒక్క లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉచిత కరెంటు పొందుతా ఉన్నారు ఈరోజు రాష్ట్రం.